ఎక్కడికి వెళ్తున్నాం మాన్వి?
హాయ్ ఫ్రెండ్స్, మనము కలర్స్ దగ్గరికి పోతున్నాం, బయటికి పోతున్నాం.
దేనికి కలర్స్?
ఇంటికి మమ్మీ పైకి వేస్తామా? గిట్ల గిట్ల దుష్మని దుష్మని అయితే కలర్స్ అంతా ఊస్తాను.
నాకు వస్తావా? సరే పద.
పాపా పాపా, నీ బ్యాగ్ మీద వస్తా.
రేపు మరి, ఇవాళ కాదు. ఇవాళ ఆడుకోవద్దు, రేపు ఆడుకోవాలి. ఇవాళ రేపు స్కూల్ లేదు కాబట్టి ఇవాళ ఆడిండ్రు స్కూల్లో. ఇంటి దగ్గర రేపు ఆడుకోవాలి మనం. మరి ఇప్పుడే ఆడతావా? ఇప్పుడే ఆడుతుందట. అయ్యో నువ్వే ఆంటీ కొడతా చూస్తే నాకేం.
సో మేమైతే రేపు హోలీ కదా, కలర్స్ తీసుకొద్దాం అనేసి, అలాగే కొన్ని సామాను ఉందన్నమాట, అవి కూడా తెచ్చుకుందాం అనేసి అయితే వెళ్తున్నాం అన్నమాట. మా ఆయన అయితే ఇంతకుముందే వచ్చాడు. ఇంకా రాగానే ఆయన కింద ఉన్నాడు, మేము పై వెళ్ళిపోయినాం అన్నమాట. లోపలికి కూడా రాలే ఇంకా తను. మళ్ళీ పైకి వచ్చేసి మళ్ళీ దిగడం అంటే ఎందుకు అన్నట్టుగా, ఎంతసేపు లే తొందరనే అయిపోద్ది కదా అన్నట్టుగా మేమైతే ఇంకా బయటకు వచ్చామన్నమాట. కలర్స్ సామాన్ తీసుకొని వెళ్తాం అన్నమాట. ఈ బ్లాగ్లో మొత్తం హోలీది ఉంటుంది అనమాట. హోలీ మొత్తం బ్లాగ్ అయితే ఇందులో ఉంటుంది అనమాట, ఫెస్టివల్ది. సో ఇక్కడ వచ్చేసి స్నాక్స్ తీసుకుందాం అనేసి షాప్కి వచ్చామన్నమాట. స్నాక్స్ది ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటాము. సో మా ఆయన ఏంటి అంటే తను ఆఫీస్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ కంపల్సరీ అనమాట. రోజు మిక్చరు లేదంటే అప్పాలు చేస్తే అప్పాలు తీసుకెళ్తూ ఉంటాడు. సో మిక్చర్ అయిపోయింది, అప్పాలు చేద్దామంటే కుదరట్లేదు ఇంకా నాకు. రోజు ఏదో స్నాక్స్ ఈవినింగ్ అవుతుంది, మార్నింగ్ టిఫిన్ అని ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి నాకు ఓపిక ఉండట్లేదు అనమాట. చెయ్యాలి, బయట ఫుడ్ మంచిది కాదు, ఇంట్లో చేసుకుంటే బెటర్, కానీ నాకు ఓపిక ఉండట్లేదు కదా అన్నట్టుగా చెయ్యట్లేను. మళ్ళీ పనామె కూడా రావట్లేదు కదా, సో అది ఒకటి నాకైందనమాట. సో అది అందుకే ఇంకా బయటనే ఈసారి బయటనే తీసుకొచ్చుకోమన్నా. ఎప్పుడైనా మిక్చర్ బయటనే తీసుకొస్తారులేండి. కంపల్సరీ రోజు స్నాక్స్ అనేది బాక్స్లో ఉండాలన్నమాట తనకి. మళ్ళీ రాగానే ఈవినింగ్ కూడా ఏదైనా స్నాక్స్ చేయకుంటే ఇవే తింటారనమాట. మానిపప్ప ఈయనే ఇక అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇంకా డైలీ ఈయనను చూసి మా పాప కూడా స్కూల్ నుంచి వెళ్ళి రాగానే స్నాక్స్ అంటుంది అనమాట. ఈ మధ్య హాఫ్ డే స్కూల్స్ అయినాక కూడా 12:30కే వస్తుంది కదా, సో తను రాగానే స్నాక్స్ అనేసి అని అంటుంది. ఆమెకు అదే అలవాటు అయిపోయింది, ఈవినింగ్ అనుకుంటుంది, రాగానే స్నాక్స్ తినాలనేసి అనుకుంటుంది అనమాట లంచ్ టైంలో కూడా. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చూడండి, హోలీ నెక్స్ట్ డే నుంచి హాఫ్ డే స్కూల్స్ అనమాట. నేను ఈ తర్వాత ఎడిటింగ్ చేస్తున్నా కదా, సో అలా చెప్తున్నాను మీకైతే. సో ఇక్కడైతే కలర్స్ అలా ఏమేమి తీసుకుంటామో ఇక ఒక 4-5 కలర్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక 20 రూపీస్కి ఎంత రాలేదండి, కొంచెమే వచ్చిందనమాట కలరు. సో చిన్న క్లిప్ తీసాను, మానిపప్ప పూసాను ఏమంటుందో అనేసి. తనకు లాస్ట్ ఇయర్ పూస్తేనే మస్తు ఏడ్చిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఆడినాం అనమాట మేము. కాకపోతే మా ఆయన ఏంది ఆఫీస్కి వెళ్ళిపోయాడు, తనకు ఆఫీస్ ఉంది ఆ రోజు. ముందు రోజు మానిపాప బర్త్డే అయ్యేసరికి సో ఆ రోజు పెట్టిండనమాట లీవ్. సో నెక్స్ట్ డే వెళ్ళాల్సి వచ్చింది.
సో ఈసారి మాని బర్త్డే 24th, ఈసారి ముందే వచ్చింది కదా హోలీ. సో హోలీ రోజు హాలిడే అనమాట.
బాబా ఫ్రూట్స్ పట్టుకున్నాను.
తను ఇంకా మానిపాప కోసమే ఆడడం అనమాట.
వాడు కొబ్బరికాయ తీసుకున్నావు అబ్బా, ఇటు తీసుకున్నావా అటు తీసుకున్నావా?
మేము పెళ్ళైనాక ఒక 1 ఇయర్ ఆడినాం మేము. తర్వాత మానిపాప వచ్చినాక ఫస్ట్ ఇయర్ ఏమో నేను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా.
ఇది పట్టుకో, నాకు ఇయ్యకు, అది ఆ డేట్స్ తీసుకో.
నెక్స్ట్ మా ఆయన కూడా వచ్చిండులేండి అక్కడికి. మా ఆయన మానిపాప ఆడుకున్నారు, కాకపోతే నేను ఆడలేదు.
ఇది ఇక్కడ పెడతా ఒక నిమిషం సైడ్కు.
ఈసారి నేను కూడా జాయిన్ అవుతున్నా వాళ్ళతో పాటు. కానీ నేను ఎక్కువ పూసుకోనండి, నేను తక్కువే పూసుకుంటా. ఇక్కడ వచ్చేసి మా దగ్గర అంతకుముందు ఈ ప్లేస్లో హెరిటేజ్ ఉండేదన్నమాట, మా ఇంటికి ఆపోజిట్. ఇప్పుడు వచ్చేసి జీ స్టోర్ అనేసి ఒకటి పడింది. సేమ్గా మోర్ టైప్ అన్నీ ఉన్నాయండి, బాగున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి మనకి ఇక్కడ, ఏ ప్రాబ్లం లేదు. ఇంకా అమ్మయ్య అనుకున్నా. మేము ఏది కావాలన్నా ఎక్కువ ఏదన్నా కొన్ని ఐటమ్స్ ఏదైనా కావాలి అనేసి అంటే నార్మల్గా రెగ్యులర్గా కిరాణా షాప్లో దొరికేటి అవి దొరుకుతాయి. ఏదన్నా పన్నీరు అట్లాంటివి కొన్ని కొన్ని చీజ్ అవన్నీ బటరు అవన్నీ కావాలి అనేసి అని అంటే మనము ఏమన్నా స్నాక్స్ కావాలంటే మనం అక్కడికి వెళ్ళాల్సింది కామారెడ్డికి. సో అందుకే ఇంకా ఇక్కడ వచ్చింది కదా, మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి నాకు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్నీ చూస్తున్నాం అనమాట. నాకు బ్లెండర్ ఇది చూస్తున్నాడు, తీసుకుంటాడేమో అనుకున్నా నేను, ఎందుకు మనకు అవసరం లేదులేండి కానీ ఊరికే చూస్తున్నాడు అనమాట. అదైతే కొన్ని కొన్ని ఐటమ్స్ ఇదిగోండి, కిచెన్కి సంబంధించి బాత్రూమ్స్కి కొన్ని అన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నాం, ఎప్పుడు వచ్చినా అన్నీ చూస్తూ ఉంటాను అనమాట, ఏదైనా కొత్తగా వచ్చిందా తీసుకుందాం అనేసి. నాకు షాపింగ్ అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇక్కడ చూస్తున్నాము ఆయిల్ ప్యాకెట్, ఎప్పుడు వెళ్ళినా కూడా కంపల్సరీ ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాము. మా దగ్గర ఏంటి అని అంటే కనీసం ఒక 3-4 అయినా స్టోర్ అంటే ఉండాలన్నమాట. పెట్టి అంటే ఏమంటారు కంపల్సరీ ఉంటాయి అన్నమాట. ఒక 3-4 ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట మా దగ్గర కంపల్సరీ, మా ఆయనకు అలాగే ఉండాలి. సో ఆయిల్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ కొన్ని ఏమేమి తీసుకున్నామో నాకు అసలు గుర్తు రావట్లేదు, దేనికి వచ్చాము అసలు ఏమో అండి గుర్తు రావట్లేదు. సో వెళ్ళాక తీసుకునే చూపిస్తే చూపిస్తా, లేదంటే లేదు. ఇంకా ఓ మర్చిపోయాం, కస్టర్డ్ పౌడర్ కోసం వచ్చామన్నమాట మేము.
ఇది ఎడబట్టుకొని సెల్ ఎడబట్టుకొని నేను
అలాగే ఒక కొబ్బరికాయ తీసుకుందాము, రేపు హోలీ ఫెస్టివల్ కదా కొడదాం అన్నట్టుగా దానికోసం మనం వచ్చి ఇంకా చాలా ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. అన్నాడు మా ఆయన ముందే, నువ్వు వస్తే ఎక్కువ ఐటమ్స్ అవుతాయి, మనం ఒకదానికోసం పోయి చాలా ఐటమ్స్ అయితే అనేసి అన్నాడు. అలాగే అయినాయి అనమాట. కొన్ని ఎక్స్ట్రానే తీసుకున్నాం అనమాట. అంతే, అన్నీ కనిపిస్తే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది అనమాట నాకు అంతే. సో ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే అనమాట మార్నింగ్. ఇంకా ఆ రోజు షూట్ చేయలేదు, ఇంకా నాకు అందుకు ఓపిక లేదండి అస్సలు చేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే మార్నింగే లేట్ అయింది లేవడం, అసలు 8 7:45 అయింది అనుకుంటా లేచేసరికి. నేనైతే ఎందుకో అండి మొత్తం 6కే అలారం పెట్టా, అయినా కూడా అసలు ఎందుకో లేవలేదు అసలు, ఎందుకో ఏమో మరి. మా ఆయన ముందే లేచిండు, నేనే లేట్ అయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా క్లీనింగ్ అంతా చేసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఇంకా స్నానం చేసి పూజ చేసేసుకుంటే ఓ పని అయిపోతే, ఫెస్టివల్ కదా మార్నింగ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నార్మల్ డేస్లో ఎలా కుదరదు, ఇప్పుడు వీళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి మెల్లగా చేసుకుందాం మార్నింగ్ లేచి అనేసి అనుకున్నా, కానీ కుదరలేదు.
ఇదిగోండి పూజ అయితే అయిపోయిందనమాట.
హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట పూజ అయ్యేసరికి. సో కొబ్బరికాయ కూడా కొట్టుకున్నా, ఇలా హోలీ కదా, ఫెస్టివల్ అంటే కదా, సో కొబ్బరికాయ కొట్టినా. అలాగే అమ్మవారికి చిట్టి గాజులు వేసుకున్నాను అనమాట, అష్టోత్తర నామాలు చదువుకుంటా. ఇక్కడ అయిపోయింది, తులసి చెట్టు కాడ కూడా అయిపోయింది, చూపిస్తాను. పూలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, టైం 9 అవుతుంది. పిండితో ఆడుతుంది, నేను పిండి తులసి చెట్టు కాడ ముట్టిస్తూ ఉంటే పిండితో ఆడుతా ఉంది. ఇక్కడ కూడా అయిపోయింది. చిచ్చి చిచ్చి అంత గలీజ్ చేయకు. పట్టిదా పప్ప?
అందరికీ హ్యాపీ హోలీ. ఇది హ్యాపీ హోలీ అయిపోయినాకనే పెడుతున్నాను, బిలేటెడ్ అనమాట.
కోతులు వస్తాయి, నాకు కనబడతారా మీరేమన్నా?
ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరు అయితే స్టార్ట్ చేసేసారనమాట హోలీ అనేది.
అయ్యో
మానిపాపకి ఎందుకో ఫస్ట్ అంటే మళ్ళీ లాస్ట్ ఇయర్ ఆడింది కదా, తను అప్పుడే చిరాకు చిరాకు చేసింది.
అటు పోతుంది మొత్తం.
ఇప్పుడు కూడా అట్నే అంటుంది, మొత్తం మీద వస్తుంటే ఏ షిషి షిషి అనే పప్ప వద్దు పప్ప అనేసి అని అంటుంది అనమాట.
ఉండని ఉండని తర్వాత కడుక్కోవాలి మన్వి, తర్వాత ఇట్రా
తర్వాత మళ్ళీ ఆమె పూసుకుంది.
ఆగు, వీడియో తీసుకుంటా.
సో నెక్స్ట్ ఇక్కడ
కలర్ నీళ్ళల్లా చేసి యాడ్ చేసిపోయి.
అడుగు
ఓ మోని పాపా,
అడుగు. నా మీద కలరేవా? నా మీద కలరేవా? నా మీద ఆగు. అట్లా పెట్టరా బిడ్డ, నీకు పెట్టరా? వేసిన
అట్లనే యాడ్ చేస్తావా? దీంట్లో యాడ్ చేస్తే అయిపోయా కొన్ని వాటర్.
ఏం కాదు. ఆగు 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 ఆగు.
నేను జస్ట్ ఊరికే అటు ఇటు పూసుకున్నాను, వాటర్ అయితే ఏం పూసుకోవట్లేదు. ఎందుకు అనేసి అంటే నాకు ఆ ఇయర్కి వాటర్ అనేది పోకూడదు కదా, సో అందుకే ఎందుకు రిస్క్ అనేసి వాళ్ళిద్దరు మాత్రమే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. బాగా వాటర్ తోటి ఆడిర్రు. వాటర్ బెలూన్స్ ఉంటాయి కదా అది చిన్నవి, సో ఆ బెలూన్స్ తోటి కూడా వాళ్ళిద్దరే కొట్టుకున్నారనమాట. నాకైతే ఏది లేదు, నేను వద్దని చెప్పాను ముందే, ఎందుకంటే మళ్ళీ ఎందుకు రిస్క్ అనేసి. వాళ్ళిద్దరే బాగా ఆడుకున్నారనమాట, చాలా ఎంజాయ్. ఈసారి బాగా ఎంజాయ్ చేసాంలేండి మేమైతే. మానిపాప కూడా ఫుల్ ఎంజాయ్ అనమాట ఈసారి, ఫుల్ హ్యాపీగా ఉంది తను కూడా. సో చిన్నగా కొంచెం షార్ట్ తీసుకుందాం అన్నట్టుగా చిన్న ఇలా హ్యాండ్స్కి కలర్ పూసుకొని ఇలా డ్యాన్స్ వేసేస్తున్నాం అనమాట నేను మానిపాప.
వావ్.
చాలు కలే, అంత కొంచెమే కలర్ ఇక చాలు, ఇంత లోపల పెట్టాలి.
చాలు చాలు లే, అయిపోయింది బిడ్డ.
ఒక నిమిషం ఆగు, నీ మీద ఇట్లా అంటే నాకు అసలు సెల్లిస్తే ఒక నిమిషం నాకు కొంచెం ఇటు ముగ్గురు ఆడు, ముగ్గురు ముగ్గురు వస్తున్నా.
ఎట్లా అంటే మంచి నా దగ్గర మొత్తం బాగా బాగుంది వాళ్ళు అయితే.
బాగా స్నానం చేపిస్తావా నువ్వు? ఇక్కడ అడుగుతా, కడిగేసి వస్తా.
నేను ఒక ఫోటో తీద్దాం లాస్ట్కి.
చాలు. ఇదిగోండి ఫైనల్లీ మా హోలీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఉన్నది అసలు కథ. ఇదంతా క్లీన్ చేయాలి మొత్తం. కలర్స్ బెలూన్స్ అన్నీ పలగొట్టినావు కదా బేటా. అయ్యో ఆయన వాటర్ తీసుకొస్తాడు. ఒక 2 టైమ్స్ కడగాలి, 2 టైమ్స్ కడగాల.
దింపిన ఫోటో ఆయన కూడా ఏమో కలర్ అయిపోతుంది.
ఏడుంది? ఒకటే ఉందా? ఇంకొకటి
ఉన్నాయా? నీ పద్ధతి బెలూన్స్ తీసుకుంటా, బెలూన్స్ ఉన్నాయా మంచిగా?
కాదు, వాటర్ పట్టుకొస్తా.
ఆయన బెలూన్
ఇదిగోండి టిఫిన్ చేయడానికైతే బయటకి అయితే వెళ్తున్నాం అనమాట. 10 అవుతుంది. రేపా? రేపా? సండే రోజా? ఇంతసేపే ఆడింది, అయిపోయింది. ఎక్కు
అక్క ఇంటికి ఇంటికి పోయి లోపల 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 పోండి, లోపల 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 పోండి. ఇంకా మొత్తం మీదికి వేయాలి.
ఇంట రాదు.
లోపలికి పోండి, లోపలికి పోండి, ఏం కాదు.
ఎక్కు నువ్వు, ఏయ్ ఎక్కు.
అంతే, కదలద్దు. అయితే 1 వీక్ ట్యూషన్ హాలిడేస్ ఇవ్వండి.
ఇంక ఇక్కడైతే టిఫిన్ చేయడానికైతే వచ్చామన్నమాట హోటల్కి. సో పూరి తీసుకున్నాం ఫస్ట్. తీసుకోగానే మానిపాప నాకే అంటే ఆమె ఎవరికి ఇయ్యట్లేదు, నేనే తింటా అనేసి ఆమె పట్టుకుందనమాట. సో ఒకటి పూరి ఆర్డర్ చేసాం. అలాగే ఒకటి 70 mm దోశ. ఫస్ట్ టైం తినడం అంటే సేమ్ మన దోశలానే, కాకపోతే సైజ్ ఒకటి పెద్దగా ఉంటుంది అనమాట. నేను తినడం ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్దది. సో నార్మల్గా చిన్నగా షార్ట్ తీద్దాం అన్నట్టుగా అలా షార్ట్కు తీసామన్నమాట. మనకు యూట్యూబ్కు తీయలేదు, ఇన్స్టాగ్రామ్ షార్ట్ కోసం అనేసి తీసాము. అదే క్లిప్ ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా హోలీ ఆడినాం కదా చాలాసేపు, మార్నింగ్ కొంచెం వర్క్ క్లీనింగ్ అని, ఇక పూజ అయ్యేసరికి లేట్ అయింది, మళ్ళీ టిఫిన్ అంటే లేట్ అయిపోతుంది అన్నట్టుగా బయటకే వచ్చేసాం అనమాట తిననీకి.
50 రూపాయలు
కానీ
నాకు ఇంకా
దోశ ఎక్కడిది లేదు, అయిపోయింది, తినేసినాం.
కూర్చో.
మంచిగా తుడుచుకో. ఎట్లా పోదాం?
ఉంది మొత్తం
ఇటు కదా ఏమో మరి.
ఇదిగోండి టైం అయితే 3:45 అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మానిపాపకు ఇవాళ హోలీ కదా, ఆమెకు దండలు వేయాలన్నమాట. దండలు పేర్లు కూడా అంటారు వాటిని, ఇంకా కూడా అంటారు, నాకు పేర్లు దండలు అనేసి తెలుసు. సో అవన్నీ కుచ్చుదాం అనేసి అనుకుంటున్నాను. ఒక 3-4 రకాలు అయితే ఉన్నాయి. ఫ్రూట్స్ ఉన్నాయి, పాపడ్స్ ఉన్నాయి, బిస్కెట్స్ అంటే పెద్దవి ఉన్నాయన్నమాట. ఇవి ట్రై చేయాలి మరి, ఎట్లనన్నా కుచ్చి ట్రై చేద్దాం. హోల్స్ ఉన్నాయి కదా, సెట్ చేద్దాం వీటిని. ఇంకేమున్నాయి చూద్దాము, ఎన్ని రకాలైతే తెలియదు, 3 అన్నా 5 అన్నా గుచ్చుతాను అనమాట. కుడక కూడా ఆల్రెడీ నానబెట్టేసాను అనమాట. అంటే గట్టిగా ఉందనుకోండి కుచ్చు, అది దారం అదే సూదికి అది పోదనమాట లోపలికి, దీని లోపలికి. మెత్తగా అయితే కొంచెం ఈజీగా పోతుంది అనమాట. కుచ్చాలి కదా, ఒకటన్నా కుడక కుడదాం కుచ్చుదాం అనేసి. సో ఇది ఇవాళ లంచ్ అయితే చూపించలేదు అసలు. అక్కడికి వెళ్ళేసి వచ్చాక ఇంకా మార్నింగ్ నుంచి కొంచెం ఏం వర్క్ లేదు కానీ ఎందుకో కొంచెం అలసిపోయినట్టు అయిందనమాట. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి కాఫీ తాగేసి, కాఫీ మా ఆయన పెట్టించిన కావాలంటే తను తాగిండు. ఆ తర్వాత కాసేపు మొబైల్ చూసి ఇంకా ఓపిక రాలేదు అస్సలే. ఫుడ్ చేయాలన్నా కూడా అస్సలు ఓపిక లేదనమాట. తప్పదు చేయాలి, మళ్ళీ ఆకలి అవుతుంది కదా వాళ్ళకి. నాకు పెద్దగా ఆకలి అవుతుంది, మా ఆయన కూడా కావట్లే అనేసి అన్నాడు. మా ఆయన పాప ఆకలి అవుతుంది అన్నది. సర్లే చేస్తాం, ఎంతో కొంత తిందాం కదా అనేసి ఫుడ్ అయితే చేసిన. ఏమేమి చేశానో చూపిస్తాను. అయిపోయింది, తినడం అయిపోయింది. అయితే ఇలాగే ఉందన్నమాట. నేనేం చేయలేదు, ఇంక ఇంతకుముందే తిన్నాను నేను, అలాగే ఉంచేసాను అనమాట. పాలకూర ఉంటే పాలకూర పప్పు వేసాను అనమాట. ఇదిగోండి, దేంట్లో కన్నా పెట్టుకోవచ్చు మళ్ళీ, కానీ మళ్ళీ నైట్ ఏదన్నా చేసినా కూడా దాంట్లో దీనికి మళ్ళీ వేడి చేయాలి కదా, దీంట్లోనే ఉంచితే అయిపోతుంది కదా అన్నట్టుగా దీంట్లోనే ఉంచేస్తాను. ఇంకా రైస్ కూడా అంతే. మాకు గంటలు ఎక్కువ పడతాయి. పొద్దుగాల పెడతానా గంటలు మళ్ళీ తీసేస్తాను, మధ్యాహ్నంకి మళ్ళీ ఇంకో గంటలు పెట్టేస్తాను అనమాట. అంటే అలాగే ఉంచను దాంట్లోనే, పురుగులు అలా ఏమన్నా పోతాయి అనేసి. మానిపాప రైస్ కొంచెం తిన్నది ఇక్కడే ఉంచినట్టున్నది. నేను పడుకున్నాను అనమాట. పడుకొని లేచినాక నేను తిన్నాను, వాళ్ళిద్దరు తిన్నారు కాగానే తినేసి పడుకున్నారనమాట. నేనేమో పడుకుండిపోయాను. ఒక 1 అవర్ కూడా పడుకున్నానో లేదో అండి, ఫోన్ వచ్చింది, కొరియర్ వచ్చిండే, దాని గురించి లేసాను అనమాట. ఇదేంటి చారు, చారు కూడా పప్పు చేసామంటే కంపల్సరీ చారు, పాపడ్స్ ఇవన్నీ ఉండాల్సిందే. యాక్చువల్గా బిర్యానీ అనుకున్నాము, బిర్యానీ అంత ఏమో ఆయనకు వద్దనేసి అన్నాడు అనమాట. మార్నింగ్ తిన్న టిఫినే ఫుల్ ఉందంట, లేట్గా తిన్నాం కదా, 10:30 అలా అయినట్టుంది, అందుకే ఇంకేమొద్దన్నాడు బిర్యానీ. పాపడ్స్ ఉన్నాయన్నమాట ఇందులో. మానిపాపలు వేసినాక ఇవ్వాలి తనకైతే. సో ఇది ఇంకా మనమైతే స్టార్ట్ చేసేద్దాము. ఇదిగోండి ఇవైతే తెచ్చిపెట్టుకున్నా, ఇంకా చూద్దాము. ప్రజెంట్ అయితే ఇవి తెచ్చుకున్నా. మక్నా కూడా తీసుకొచ్చుకున్నా, మక్నా కూడా వేయొచ్చు కదా, <laughs> ఏవైనా వేస్తున్నారు ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు. సో ఇవి గ్రేప్స్ ఉన్నాయి, ఖరాబ్ అయిపోతున్నాయి. ఫ్రూట్ సలాడ్ తెద్దామనేసి తీసుకొచ్చామన్నమాట. చేసేస్తా ఇవాళ చేస్తా. ఇంక ఇది అయిపోయినాక మానిపాపది చేస్తా నెక్స్ట్ అదే.
సో ఇవన్నీ గుచ్చుదాము. బిస్కెట్స్, అలాగే పాపడ్స్, మక్నా, గ్రేప్స్ 4 అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏదైనా తీసుకొస్తా. ప్రస్తుతానికైతే ఇవైతే గుచ్చుదాం. ఇదిగోండి ఇవన్నీ ఇలా ప్లేట్స్లలో అయితే పోసేసాను అనమాట. సో కూర్చేద్దాము. ఇవి వచ్చేసి వెండి ఫస్ట్ ఇయర్ మానిపాప కత్తే వాళ్ళు తీసుకున్నారు అనమాట. 5 ఇవి కూడా గుచ్చుదాము. ఒకదానికైతే ఈ కుడక గుచ్చుతా, ఇంకా మిగతా వాటికన్నిటికీ ఇవి గుచ్చేస్తే అయిపోతుంది.
ప్లాస్టిక్
అది ప్లాస్టిక్ కాదు, స్టీలే. నీకోసమే తీసుకున్నావి స్ట్రాలు. ఇది చూపించు ఒకసారి, చూపిద్దాం. కింద పడతాయి పాలు. ఇదిగోండి స్ట్రాలు అయితే తీసుకున్నాం అనమాట. స్టీల్ జ్యూస్ తాగనీకి, అట్నే మిల్క్ మానిపాప తాగనీకి అట్లా యూజ్ అవుతున్నట్టుగా తీసుకున్నాం అనమాట. వద్దు, చాయ్ మార్నింగ్ పెట్టుకున్నా, నేను పెట్టుకోలేదు, మార్నింగ్ పెట్టుకున్నా కదా. పాలు తాగినా అసలు నేను తాగలే అయితే ఇలా చాయ్, పాలు కూడా తాగలే అబ్బా, ఇలా చాయ్ తాగలే నేను. ఇగో ఇది తీసుకోబో, ఇగో ఇది తీసుకోబో, కడిగి పెట్టబ్బా, ఇక్కడనే ఉన్నది. ఇగో ఇగో ఇదిగో ఇది అదే చాయ్ గిన్నెనే. ఇలా బోల్ దోమే అవి రాలేదు, బోలన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇది అదే నేను దీంట్లో కుడికేసిన అనమాట కూర్చుదామనేసి. ఇదిగోండి 3 అయితే అయిపోయినాయి, పాపడ్స్ అయిపోయింది, గ్రేప్స్ అయిపోయినాయి, మక్నా అయిపోయినాయి. ఇంక ఇది ఒకటి ఉన్నది, ఒకటి గుచ్చి వేసేస్తా, 4 వేసేస్తా. ఇంకా ఆల్రెడీ 4:30 అవుతుంది. ఇక మళ్ళీ రెడీ అయ్యేసరికి మళ్ళీ చీకటి అయిపోతుంది కదా. మానిపాపకైతే ఒకటి ఇట్లా చూపెట్టు ఒకసారి, చూపెట్టు మిల్క్ చూపెట్టు ఇక్కడ.
ఇవాళ నైట్
ఒకటి మిల్క్ పౌడర్ అయితే ఆర్డర్ చేసామన్నమాట, చాక్లెట్ ఫ్లేవరు. చూద్దాం, చెప్తా, చూపిస్తా మీకు.
చాక్లెట్ చాక్లెట్
అది ఇప్పుడే వచ్చింది ఇంతకుముందే, మానిపాపకు కల్పించి చూడు ఒకసారి, బాగుందా? అట్లా ఏకు మొత్తం కింద పడతానే, అగో చూడు మొత్తం మొత్తం కింద పడతానే మానవి. చాలా చేసేస్తారట పో. కాసేపు అక్కడ పక్కన పెట్టు, పక్కన పెట్టుకుంటే అది వేడిగున్నాయా? కాసేపు ఆగాలి మరి, ఎందుకంత తొందర? మళ్ళీ ఆకలంటే అన్నమే తినిపిస్తాయి ఇక నీకు. నేను అన్నం తినలే, ఏం తినలేదా, కొంచెం కూడా తినలే అన్నం. అప్పుడే వాటర్.
వాటర్.
ఇదిగోండి పేర్లు అయితే కూర్చోవడం అయితే అయిపోయిందనమాట. సో బిస్కెట్స్, పాపడ్స్, అలాగే మక్నా, సో నెక్స్ట్ గ్రేప్స్ అనమాట. 4 చేసాను. ఈ 4 వేసేద్దాం మానిపాపకైతే. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా, నెక్స్ట్ మానిపాపని అయితే రెడీ చేస్తా. చూడండి ఎట్లుందో. మానిపాపని రెడీ చేసి మేము కూడా రెడీ అయ్యి మానిపాపకైతే చేయాలి. చేసేస్తే అయిపోతుంది, ఒక పని అయిపోతుంది, పావుతక్కువ 15 అవుతుంది అనమాట. జటగుడి కాదు బిడ్డ, ఉట్టిగానే రెడీ అయ్యి ఇవన్నీ వేసుకోవాలి, నువ్వు ఫొటోస్ దిగాలి, ఓకేనా.
సో ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి కదా, అన్నీ ఒక దగ్గర పెట్టేస్తున్నాను. కింద సాపేసిన మానిపాపను కూడా కూర్చోబెట్టిన అనమాట. చిన్న ఒక 3 కలర్స్ ఊరికే పెట్టేశాను అనమాట. ఇంకా పేర్లు కూడా అక్కడ పెట్టేశాను. అంటే కంపల్సరీ కొత్త డ్రెస్ అనేది వెయ్యాలన్నమాట. సో మొన్న ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు బర్త్డే డ్రెస్ కోసం అని వెళ్ళి ఇంకా కొన్ని ఒక టీ షర్ట్లు కొన్ని తీసుకొచ్చామన్నమాట. సో ఒక డ్రెస్ ఉంది కదా తనకు ఎక్స్ట్రా ఉంది, సో అదే వేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు మాని పాపకు బొట్టు పెట్టి డ్రెస్ పెట్టి ఆ తర్వాత డ్రెస్ వేసి నార్మల్ డ్రెస్ వేసాను. ఇప్పుడు మళ్ళీ బొట్టు పెట్టేసి ఆ డ్రెస్ వేసి తర్వాత పేర్లు అనేది వేస్తాము. సో ఇక్కడైతే మానిపాప కూడా రెడీ అయిపోయింది. ఇంకా తననైతే రెడీ చేసిన అన్నీ రెడీ అయినాయి. సో మా ఆయన వచ్చేసి రెడీ అవుతున్నాడు అనమాట. తను రెడీ కాగానే ఇంకా మేము స్టార్ట్ చేసి సో ఇక్కడ మానిపాపకైతే ఇప్పుడు 4 ఇయర్స్ కదా, సో 5 ఇయర్స్ వరకే అనేసి అని అంటున్నారు ఇప్పుడు. కానీ మా అప్పుడైతే మా అమ్మ వాళ్ళైతే మాకు నేను 7th 8th వరకు ఉన్నప్పుడు వరకు ఆ టైం వరకు కూడా వేశారనమాట నాకు. సో మానిపాపకు చూడాలి ఇక మరి ఏ ఇయర్ వరకు అవుతుందో. యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళు హోలీ అది ఉగాది రోజు వేస్తారంట, నాకు కూడా తెలియదు. ఫస్ట్ ఇయర్ అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్ మానిపాప హోలీ అప్పుడు అక్కడే ఉన్నాం కదా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. సో ఆ రోజు అయితే హోలీ రోజే వేసాం మేమైతే, నాకు అదే గుర్తు, ఫొటోస్ కూడా ఉన్నాయి. అత్తయ్య ఫోన్ చేస్తే ఇలా అందనమాట, తెలియదు నాకు కూడా. అక్కడ అన్నారంట ఉగాది రోజు వేస్తారు కదా ఇప్పుడే వేసారు అనేసి అన్నారంట. సో అత్తయ్య అన్నదనమాట నాతోటి, కానీ హోలీ రోజే వేసాం కదా అత్తయ్య మనం లాస్ట్ ఇయర్ అనేసి అని నేను అన్నాను అనమాట. అవును మరి హోలీ రోజే వేసాం మేమైతే, గుర్తుంది నాకైతే, ఫొటోస్ కూడా ఉన్నాయి. సో హోలీ అదే అనుకొని అదే వేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ అలాగే హోలీ రోజే వేయడం అవుతుంది. అంటే ఇక హోలీ రోజు కుడకలు అనేది గుచ్చుతారు కదా, ఆ హోలీ రోజు గుచ్చిన కుడకలు ఉగాది రోజు భక్ష్యాలు చేసుకొని తినాలంట, పిల్లలకు పెట్టాలంట. సో అదంట. నిన్న మా అమ్మ అడిగితే నాకు అది చెప్పింది, నాకు కూడా తెలియదు అవి మళ్ళీ ఆ కుడక ఉగాది రోజు భక్ష్యాలు చేసుకొని తినాలనేసి.
యాక్చువల్గా హోలీ దండలు వేయడం అయిపోయింది కదా.
నువ్వు పాటు వా, నేను తీసుకొస్తా పదా. ఎప్పుడు ఏదో ఒకటి కావాలంటే తిననీకి, ఎప్పుడు తిననీకి, ఎప్పుడు తింటే 24 అవర్స్ తినుడు కావాలి నీకు. స్నాక్స్ అనమాట. మిర్చి చేద్దామనేసి మొన్న మార్కెట్లో తీసుకొచ్చినాం, కానీ ఇక ఇప్పుడు ఓపిక లేదు చేసే అంత. రేపు చేసుకోవడము. ఫ్రూట్ సలాడ్ చేయాలి, చేస్తా, నైట్ చేస్తా. అదైతే ఒక పొమగ్రనేట్ లేకుండే అది తెచ్చినాక చేసేస్తా అన్నీ కలిపి. ఇప్పుడైతే స్నాక్స్గా నిన్న పేలాల ముద్ద మిక్చర్ కింద తీసుకొచ్చినాం అనమాట. ఇక అవే తినేస్తాం.
కారం ముద్ద, కారం ముద్ద ముద్ద.
ఇస్తా, అన్నీ ఇస్తా. ఇవి తినవా? అందరం ఇందులోనే తినాలి ఇక, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి వద్దు ఇక. పద, మళ్ళీ రేపు కూడా వస్తుందో రాదో పని ఆమె. పద ఇస్తా, పద తినేద్దాం పద.
ఇది వచ్చేసి టైం అయితే 8-9 అనుకుంటా, 8 9కో స్టార్ట్ చేశాను అనమాట. ఫ్రూట్స్ సలాడ్ చేద్దామని. మా ఆయన అయితే బయటకు వెళ్ళిండు, మిల్క్ లేకుండే, తను వేరే పని మీద వెళ్ళిండు. ఇంకా వచ్చేటప్పుడు తెస్తా అన్నాడు, హాఫ్ అన్ అవర్ పడుతుంది అనేసి అన్నారు. సో నేనైతే ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట, నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా. సో నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము ఇక్కడ, అంటే ఎప్పుడు చేయలే నేను, ఫస్ట్ టైం అనమాట నేను చేయడము. ఫ్రూట్స్ సలాడ్ ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగా వచ్చిందండి, నిజంగా చాలా బాగుంది. ప్రాసెస్ అనేది నేను షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట, అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను నేనైతే. సో
ఇదనమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.